ఇవి రావడం కన్నా వెళ్ళిపోవడం ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి.
కరెక్టే.
ఏదోటి చేసి మంచి బిజినెస్ చేసి ఒక్క రూపాయి కూడా ఇన్కమ్ ట్యాక్స్ కట్టకుండా దర్జాగా బతుకుతా. ఎవడేం పీకుతాడో చూస్తా.
ఎవరో వచ్చినట్టున్నారు.
ఎవరో వచ్చినట్టున్నారు. డబ్బు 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 డబ్బే Please.
Excuse me.
ఎవర్రా మీరంతా?
రామ్, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళంట.
ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ?
உங்க வீட்ல பிளாக் மணி இருக்கு, இன்ஃபர்மேஷன் வந்தாச்சு. We are from income tax department officer.
Information ఇరికా? ఏం సార్ ఆయన బూతులు మాట్లాడుతున్నాడు?
We are from income tax department. We have search warrant. వెళ్ళి ఆ మూల కూర్చోండి.
మూల కూర్చోవాలి.
సర్చ్.
అయినా మన ఇంట్లో ఏముందని మీరు సెర్చ్ ఇలా కూడా చేస్తారా?
రామ్, ఏదో ఒకటి చేయి రామ్.
ఒక నిమిషం సార్, వేడివేడిగా టిఫిన్ చేస్తారా?
Excuse me.
రామ్, నీ ఏదో ఒకటి చేయమంటే టిఫిన్ కాదు, ఇబ్బుందా?
ఏం చేయమంటావు? ఈడేం జేబులో చేయబెట్టాడు. సార్ సార్ ఒక్క నిమిషం సార్, సార్ ఒక్క నిమిషం, నా మాట వినండి. మా దగ్గరే ఉంటాను సార్. వీళ్ళ నాన్న నాకు పెళ్ళికి కట్నం కూడా వెళ్ళలేదు సార్.
మధ్యలో మా నాన్న గురించి ఎందుకు?
అంటే ఏదో చెప్పను కదా అందుకని.
ఏంటమ్మగారు ఎవరిల్లు?
ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు చారు.
టాక్సా? అంటే టాక్సీ డ్రైవర్లా? అయినా వాళ్ళెందుకు పైకి వచ్చారు?
ట్యాక్స్ అంటే ట్యాక్సీ డ్రైవర్లు లారీ డ్రైవర్లు కాదే, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు.
అంటే?
ఇప్పుడు నీకు చెప్పే ఓపిక లేదా బాబు?
అంటే మన దగ్గర ఎన్ని ఆస్తులున్నాయో లెక్క చూపించి ట్యాక్స్ కట్టకపోతే జైలు వేస్తారు.
డబ్బులు ఎక్కడ పెట్టారు? గోల్డ్లోనా, ఏసీలోనా, ఫ్రిడ్జ్లోనా, లేకపోతే కిచెన్లోనా?
సార్
சொல்லுங்க சொல்லுங்க, மணி எங்க இருக்கு?
అయ్యగారు ఏంటి మీ దగ్గర ఇన్ని డబ్బులున్నాయా? నేను జీతం పెంచమంటే మాత్రం బీద ఏడుపులు ఏడుస్తారు.
ఉండవే, ఉన్న జేబులే ఖాళీగా ఉన్నాయంటే నేనెక్కడ డబ్బులు పెట్టేది?
హలో, సార్, మనం అనుకున్నట్టు అన్నీ ఇక్కడే దొరుకుతున్నాయి sir. Yeah sir, okay sir, yeah sir.
అమ్మగారు అన్ని దొరుకుతాయంటే మరింట్లో బంగారు బిస్కెట్లు, వెండి ప్లేట్లున్నాయా?
ఉట్టి ప్లేట్లకి దిక్కు లేదంటే అదొకటి. రామ్, ఏదో ఒకటి చెయ్యి.
అవునయ్య గారు, ఏదో ఒకటి చేయండి అయ్యగారు. మీరు జైలుకి వెళ్ళిపోతే అమ్మగారు ఆనందంగా అనాథ అయిపోతారు.
నాకే జీతం పడలేదే, నేనేం చేయనే?
అయితే నేను మంచి ఐడియా ఇస్తా, నా జీతం పెంచుతారా?
బ్లాక్ మెయిల్ చేస్తున్నావా? టైం చూసి కొడుతున్నావు కదూ. అయినా మేమేం చేయలేకపోయాం, నువ్వేం చేస్తావు?
చార్జీలు ఎక్కడ? చార్జీలు మాట్లాడితే ఎవరైనా పడిపోవాల్సిందే. సార్, ఇప్పుడు మీరు చెప్పినవి దొరికాయనుకోండి, మా అయ్యగారిని ఎన్ని నెలలు బొక్కలేస్తారు?
3 సంవత్సరాలు.
సే చారు, ఏదో పీకుతామని వెళ్తే నన్ను ఇరికిస్తున్నావంటే?
మీరు ఊరుకోండి sir, I will handle no.
అవును సార్, మీరు ఏం వెతుకుతున్నారు?
మాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా బంగారం, డైమండ్స్, డబ్బు కట్టలు.
మనకు తెలియకుండా అవన్నీ ఏడున్నాయి రామ్?
అదే కదా.
ఊరుకోండి సార్, మా అయ్యగారు ఒంటి మీద బట్టలే ఉంచరు, ఇంకా ఇంట్లో డబ్బులే ఉంచుతారు.
అలాంటి వాళ్ళ దగ్గర కట్టలు కట్టలు డబ్బులు ఉంటాయి.
అవును సార్ ఉంటాయి, చాలా అప్పులుంటాయి. 6 నెలల నుంచి ఇంటికి రెంట్ కట్టలేదు, 3 నెలల నుంచి నాకు జీతం వేయలేదు. అసలు ఆ దుమ్ము పట్టిన గోడలు చూడండి, ఉతికి ఉతికని కర్టన్ చూడండి, మాప్ పెట్టిన ఫ్లోర్ చూడండి. అసలు మా అయ్యగారు ఆఫీస్కి వెళ్ళే చాలా కాలం అయిందండి.
అయినా సరే రైడ్ రైడే.
అలా కాదు, ఒక 2 నిమిషాలు పక్కకొస్తారా? చెప్పు తగ్గుద్ది, 2 నిమిషాలు మాట్లాడాలి రండి. సార్ నన్ను గుర్తుపట్టారా? అదే సార్ ఇందాక అడ్రస్ చెప్పినా కదా.
ఓ,
మీరు ఎవరింటికని వచ్చారు?
బదులుకుంటా రామ్.
ఇది బద్దకుంట్ల రామిల్లు కాదు, ఏనుగు పిల్లి రామిల్లు.
Oh shit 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 Senthil, wrong information. Jesus Christ. Sorry sir, wrong information. Senthil, let's leave.
Okay சரியாமா, என்ன ராங் இன்ஃபர்மேஷன்?
అమ్మయ్యా, చెప్పినావు చారు?
ఏం